ఇరవై ఇస్తున్నారంట, సరిపోవట్లేదు అక్కడ రూమ్ రెంట్లు అవన్నీ.
ఏమండి సోదరా, కొంచెం వెనక్కుండాలమ్మా, కొంచెం వెనక్కుండాలి, ఏమనుకోకండి. ఆ పక్కుండు, ఆ పక్కుండు, ఆ పక్కుండు, ఒకడు ఆ పక్కుండు, ఆ పక్కుండా అది.
శేఖర్ గారు
మా మా పొట్టలాగే మా అన్న ఫోటో. ఓకే.
ఆయన పక్కకి వెళ్ళిపోండి.
ఏమండి అక్కడ ఉంటే ఎలా కనిపిస్తుందండి?
కానీ ఇప్పుడు ఆ పక్క వెళ్ళిపోండి మీరు.
వద్దు, లైటింగ్ ఇటు వచ్చామనండి, ఫ్యాన్ కిందకి వచ్చి.
ఆయన పక్క వచ్చేసుకున్నాం.
ఒకసారి చూడండి.
చేపట్టకండి, చేపట్టకండి.
ఇదే ఉంది, ఇచ్చేద్దాం. మీరు కూడా ఇక్కడ ఇలా తీసుకుంటారు మళ్ళీ పక్కన మీద చెప్తాను.
చెప్పండి.
ఓయ్, నువ్వు మళ్ళీ చేస్తా ఉండరా? కాదు, ఇక్కడ ఉండండి. రాంబాబు గారు, మీ ఇద్దరు ఇటు రండి. ఒక బ్యాచ్ అయింది ఇప్పుడు, అసలు బ్యాచ్ పెద్ద బ్యాచ్ ఉంది అక్కడ. వీడియో కాదు కాదు, ఉండండి, రండి. మొత్తం వెళ్ళిపోతాం.
వెనకాల పడరేమో.
వీళ్ళందరూ వీళ్ళు తీసుకున్నాడు ఎవరు?
మీరు ఒంట్లో లేకుండా మ్యానిపులేట్ చేయడం వల్ల
ఆక్వా రైతులకు మార్కెట్ కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈ మార్కెట్ని అధిగమించాలంటే డొమెస్టిక్ అలవాటు చేసినట్లయితే రైతులకు మేలు జరుగుతుంది.
ఈ రొయ్యని ప్రాసెస్ చేసి ఏ కౌంట్ కావాలంటే ఆ కౌంటు రైతులకు అందించినట్లయితే, వినియోగదారులకు అందించినట్లయితే వారు సరసమైన ధరకి కొనుక్కుని మంచి ఫుడ్ తీసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ రొయ్యల్ని ఉపయోగించుకోవాలి, వాడుకోవాలి. ఈ రొయ్య వాడటం వల్ల ఆరోగ్యమే కాకుండా బలవర్ధకమైన ఆహారం ఇది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోవాలి. మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ సంవత్సరానికి ఒక కేజీ రొయ్యలు తింటే మన ఉత్పత్తి మనకు సరిపోతుంది. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాం.
రైతుల ఆధ్వర్యంలో ఈ స్టాల్ ఏర్పాటు చేయడం అయింది. దీనికి విశేష స్పందన కూడా వచ్చింది. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జనాభాలో సగం మంది రోజుకి సంవత్సరానికి రెండు కేజీలు రొయ్యలు కానీ తింటే మనది ఐదు లక్షల టన్ను, మన ప్రొడక్షన్ అంతా పన్నెండు లక్షలు పదమూడు లక్షలు, ఐదు లక్షల టన్ను మన ఇక్కడికే సరిపోతుంది. దీన్ని ప్రభుత్వం కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ దీన్ని ఛాలెంజ్గా తీసుకొని డొమెస్టిక్ మార్కెట్ డెవలప్ చేయాలని కోరుతున్నాం. దానికి మా రైతుల తరఫున పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. దాంతోపాటు ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళని కూడా సహకరించమని కోరుతున్నాం మేము. దీన్ని చేయడం వల్ల అంటే యుఎస్లో కానీ బయట కంట్రీలో అందరూ కూడా మంచి ఎడ్యుకేటెడ్ చదువుకున్న వాళ్ళు కానీ ఉద్యోగాలు చేసే వాళ్ళు రొయ్యి మంచిదన్న ఉద్దేశం మీద వాళ్ళు తిని ప్రతి ఆహారంలో ఫార్టీ పర్సెంట్ రొయ్యి ఉండేటట్టు ప్లాన్ చేసుకుని తింటారు వాళ్ళు. ఇది మంచి పరిణామం. కానీ మన ఇండియాలో వచ్చేటికి రొయ్యి మీద అపోహలు ఉన్నాయి. ఈ అపోహలన్నీ ఏమీ లేవు. డాక్టర్లు అందరూ నివృత్తి చేస్తారు. ప్రాసెసింగ్ ప్లాంట్లు కానీ మన గవర్ ప్రభుత్వం కానీ వీళ్ళందరూ కూడా సహకరించి ఈ డొమెస్టిక్ మార్కెట్ డెవలప్మెంట్ చేయగలిగితే రైతులకు మంచి మేలు జరుగుద్ది. ఈ ఇది పెట్టడానికి కారణం, డొమెస్టిక్ స్టాల్ పెట్టడానికి కారణం రైతులు ఉన్నప్పుడు ఆర్థిక పరిస్థితులు, ఇప్పుడు మార్కెట్ పరిస్థితి పరిస్థితి బాగోక ప్రత్యామ్నాయంగా పెట్టడం జరిగింది. ఇది భవిష్యత్తులో ఎక్స్పోర్ట్ మార్కెట్ కానీ ఇండియా మార్కెట్ కానీ ఇలా పరిస్థితులు ఉంటే భవిష్యత్తులో కూడా ఈ స్టాల్స్ అన్ని పెట్టుకుని రైతులు సొంతంగా అమ్ముకునే పరిస్థితులు వచ్చి కనిపిస్తున్నాయి. కాబట్టి మేము ఇవాళ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఈ స్టాల్ ఓపెన్ చేయడం జరిగింది.